దేవునికి మహిమ కలుగును గాక. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 31వ వచనం చూద్దాం మనము. హల్లెలూయా. క్రీస్తు పాతాళంలో విడువబడలేదనియు ఆయన శరీరము కులిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధానమును గురించి ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులముగా. దేవుడికి మహిమ కలుగును గాక. క్రీస్తు ఏ విధంగా మృతి చెంది నిద్రించి లేచి తిరిగి మనకు రక్షణ, మహిమ కలుగును గాక. ఈ రక్షణ ఏంటంట? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 9వ వచనం. 10వ అధ్యాయము 9వ వచనం చూద్దాం. యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయం మందు విశ్వసించిన ఎడల నీవు స్తోత్రం. హల్లెలూయా. ఏంటంట? దేవుడు మృతుల్లో ఉండి కుళ్ళిపోలేదు, సమాధిలో లేడు, తిరిగి లేచిండు. లేచిన దానికి మనము నోటితో ఎప్పుడైతే ఒప్పుకుంటామో, దేవా ఇది దేవుని పని, దేవుని క్రియ అని మనం తెలుసుకున్నప్పుడు దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మనల్ని తిరిగి జన్మింపజేసి దేవుడు మనకి ఇవ్వాల్సిన ప్రతిది కూడా ఎంతో చక్కగా గొప్ప అద్భుతంతో ఒక్కసారి మనము 2వ అధ్యాయము 36వ వచనం చూద్దాం. మీరు సిలువ వేసిన ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇజ్రాయేల్ వంశం అంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను. వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరు మేమేమి చేతుమని పేతురును అడగగా, అపోస్తులను అడగగా పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిజము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పాను. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని నమ్మి మనం ఆయన రక్షణ పొందుకున్నప్పుడు మన పిల్లల పిల్లల తరతరాలకి దేవుడు ఒక రక్షణ కొనసాగింపు దేవుడు చేస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యనికి స్తోత్రాలు. గొప్పదే, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, మీ దయ దయచండి ప్రభా. మేళ్లతో దీవెనలతో ఆశీర్వాదాలతో నడిపించినందుకు నాయన రక్షణ పొందిన బిడ్డలందరినీ ప్రభా నీ కౌగిట్లో చేర్చుకొని ప్రభా వారికి నూతన బలం, ఆరోగ్యం, శక్తి, సహాయత దయచేసినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాము.